దోస్తర దిల్ అందమా, దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా. రేవంతన్న పోరులోన భాగమై పోదమా. దోస్తర దిల్ చల్ దోస్తర దిల్ అందమా, దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని అన్నను గెలిపిద్దమా. మదనపల్లి నుండి చైత్రయాత్ర మొదలు పెడదమా, పోలేపల్లి ఎల్లమ్మ దీవెనందుకుందమా. కోస్గిలో సాయిబాబా, కొడంగల్లు వెంకన్న, చిట్లపల్లి దర్గ చంద్ర కన్ను చర్చిపోదమా. బావోజీ జాతరల్లే, బావోజీ జాతరల్లే ప్రజాదండు గడదమా. దోస్తర దిన్ చల్ దోస్తర దిన్ అందమా, దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా. దొంగదొరను గద్దె దింప రంగంలో దూకుమా, నిద్రలే వదిలేలా దిద్దు వీర తిలకమా. వాడు ఎవడు వీడు ఎవడు నువ్వే మా ప్రాణమా, కొడంగల్లు కొదమ సింహమయ్యదగిన నేస్తమా. దాడులన్నీ జరుగుతున్నా, దాడులన్నీ జరుగుతున్న దడవని ఓ ధైర్యమా. దోస్తర దిన్ చల్ దోస్తర దిన్ బలా దోస్తర దిన్ అందమా, దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా. నరసింహారెడ్డి రామచంద్రన్నల పంటగా నమ్ముకున్న వారికెల్ల నీ ఉంటవు అండగా. రణగర్జన చేసిన సామాన్య రైతు బిడ్డవు, పంచప్రాణమైన మా గరీబోళ్ళ అండవు. ఒక్కనివై నీవు చేసే పోరాటము, 4 కోట్ల జనుల కొరకై ఆరాటము. విజయం నీదే లేవో విప్లవ సూర్యుడా, నిరతిలకం దిద్దిన పేరు గల్ల నాయకుడా. కొండారెడ్డి పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది తెలంగాణ గడ్డ. జేజేలు పలుకుతుంది అన్న కొడంగల్లు, నిన్ను చూసిన సర్కారుకి గుండె జల్లు జల్లు. వేరే నీ వంతు మా అన్న రేవంతు, కొండారెడ్డి పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది తెలంగాణ గడ్డ. కుట్రలెన్న పన్నుతుండు కుటిలమైన ప్రభుత్వం, నిన్ను కృంగదీసేందుకు చేసినాది ప్రయత్నం. అధికార అండతోని కేసులన్నీ పెట్టిన, అదరలేదు బెదరలేదు నిన్ను చుట్టుముట్టిన. ఒక్కనివై నీవు చేసే పోరాటము, 4 కోట్ల జనుల కొరకై ఆరాటము, విజయం నీదే లేవో విప్లవ సూర్యుడా, వీరతిలకం దిద్దిన పేరు గల్ల నాయకుడా, కొండారెడ్డి పల్లెలోన పుట్టిన పులి బిడ్డ, నిన్ను గుండెల్లో దాచుకుంది తెలంగాణ గడ్డ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు, మా రేవంతన్న నిగదీసి అడిగే మనగాడు. బుడుగు నిలవనైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం భరతాడు, మా రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రేవంతన్న. చాల్ మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు, మా రేవంతన్న నిగదీసి అడిగే మనగాడు. Right, thank you, thank you అన్న.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.